జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎల్లారెడ్డిగూడలో జరుగుతున్నదళితుల ఆత్మీయ సమ్మేళన సభలో పాల్గొన్న ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ.
మనకున్న వాటాన్ని ఖచ్చితంగా ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలో మనం ఆలోచన చేయాలి. చరిత్ర మొత్తం తీయండి, కేవలం జాతీయ స్థాయిలో కేవలం ఒకటే ఒక పార్టీ దళితులకు బాసటగా ఉన్నది, ఆదివాసులకు బాసటగా ఉన్నది అంటే అది ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈనాడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో యువకుడు, ఉత్సాహవంతుడు, సేవా దృక్పథం ఉన్న యువ నాయకుడు నవీన్ యాదవ్ గారిని ఈ నెల 11వ తేదీన జరిగే ఎన్నికల్లో ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా మరియు మరొకసారి మీతో విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలం ఈ ప్రాంతంలో మన జాతులకు సేవ అందియాలి. ఇంకా చాలా ఎదగాలి మనము, ఇంకా చాలా ఆలోచనలో మార్పు రావాలి. ఇది పోటీ ప్రపంచము. ఈ పోటీ ప్రపంచంలో నా పిల్లలు ఏ రకంగా బతకాలి, నా పిల్లలు ఏ రకంగా విద్యావంతులు కావాలి, నా పిల్లలు ఏ రకంగా ఈ పోటీలు తట్టుకొని నిలదొక్కుకోవాలి, ఆ తపన, ఆ కల మన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉండాలి. ఆ కల నేను చదువుకోవాలి, అమ్మాయిలు విద్యా అధికులు కావాలి. నాకేం తక్కువ, నేను ఈ పోటీ ప్రపంచంలో బతకగలుగుతాను. ఆ కల సాకారం అయ్యేదంటే కేవలం ఒక్క పార్టీ తోటి, కాంగ్రెస్ పార్టీ తోటి. కనుక మీ అందరితోటి విజ్ఞప్తి, హస్తం గుర్తు కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీకి, నవీన్ యాదవ్కు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ గెలిపించినందుగా మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.